అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటానికి Ammamaataకు స్వాగతం. ఆనందంగా జీవితాన్ని సాగించాలని ప్రతి ఒక్కరికి ఉంటుందండి. అలానే దానికి తగినట్లుగానే మనం కూడా మన లైఫ్ని మలుచుకుని ఆనందంగా ఉండటానికి ప్రయత్నిస్తూ ఉంటాం. కానీ కొన్ని కొన్నిసార్లు మనకి తెలియకుండానే స్ట్రెస్ తీసుకుంటూ ఉంటామండి. కొన్నిసార్లు మనకి తెలియకుండానే భయపడుతూ ఉంటాము. కొన్నిసార్లు మనకి తెలియకుండానే భగవంతుడే వచ్చి రక్షిస్తూ ఉంటాడు. భగవంతుడే రక్షిస్తాడు అని అంటే ఆయన ఏదో ప్రత్యక్షమయ్యి అక్కడ భౌతికంగా మనల్ని రక్షించటం అని కాదండి. ఏదన్నా అనుకోని సంఘటన జరిగినప్పుడు లేదా ఏదన్నా ఇబ్బందిలోనో మనకి సాయం చేసే వాళ్ళని పంపిస్తాడు చూడండి, అదే భగవంతుడండి. ఆ వచ్చేవాళ్లే భగవంతుడు, ఆ రూపంలో వస్తారనమాట. ఒక్కోసారి ఎవరూ రాకపోయినా మనకి మనకే ఆ సిట్యుయేషన్ నుంచి బయటపడే శక్తిని ఇస్తాడు చూడండి, ఆ శక్తే భగవంతుడండి, అంతే. మామ్ అండ్ మీ టాక్స్లో నిన్న వీడియో చూసిన మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ అర్థమయ్యి ఉంటుందండి నేను దేని గురించి మాట్లాడుతున్నాను. సంధ్య పిల్లలిద్దరినీ స్విమ్మింగ్కి తీసుకువెళ్ళి వచ్చేటప్పుడు రోడ్డు మీద, మెయిన్ రోడ్డు మీదే ఒక చిన్న Accident అయ్యిందండి. నిజానికి సంధ్య మిగతా విషయాలన్నిటిలో చాలా స్పీడ్గా ఉంటుంది, చాలా ఫాస్ట్గా చేస్తుందండి పనులన్నీను, యాక్టివ్గా ఉంటుంది, మీకు తెలుసు కదా. కానీ డ్రైవింగ్ విషయంలో మాత్రం చాలా ఒప్పిడిగా ఉంటుంది, చాలా జాగ్రత్తగా ఉంటుంది. నేను చాలాసార్లు అంటూ ఉంటాను కూడాని, నువ్వు మీ నాన్నలాగా డ్రైవ్ చేస్తున్నావు అని చెప్పి. మా వారు కూడా డ్రైవింగ్ చాలా బాగా చేస్తారండి. అయితే మనం జాగ్రత్తగా డ్రైవ్ చేసినంత మాత్రాన సరిపోదు, ఎదుటి వాళ్ళు కూడా జాగ్రత్తగా డ్రైవ్ చేయాలి కదండి. ఇది సాధారణంగా జరిగే అన్ని చోట్ల జరిగే విషయమే అనుకోండి, సిటీల్లో ఎక్కువగా జరుగుతూ ఉంటాయి అనుకుంటా. పిల్లల్ని తీసుకుని సంధ్య వస్తూ ఉంటే ఆటో ఆయన గుద్ది వెళ్ళిపోయాడంట. ఆటోలో కూడా చాలామందిని ఎక్కించుకున్నారంట. సరే, కార్ అంతా కూడాని ఫస్ట్ ఫ్రంట్దంతా కూడా ఎగిరి అవతల పడిపోయిందంట. అంత గట్టిగా గుద్దేసరికి లోన వీళ్ళు కదిలిపోయారంటండి. పిల్లలిద్దరూ సంధ్య ముగ్గురు కూడా క్షేమంగానే ఉన్నారండి. అది కారు కాబట్టి సరిపోయిందండి. అదే వెహికల్ మామూలు టూ వీలర్ అయితే ఎంత ప్రమాదం జరిగేదా అని చెప్పి తలుచుకుంటేనే భయం వేసిందనమాట. ఒక్కోసారి మనకి టైం బాగోలేదనుకోండి, ఇలానే జరుగుతూ ఉంటాయి. అయితే భగవంతుడి దయ వల్ల ఇబ్బంది ఏమీ కలగలేదు, బాగానే ఉన్నారు, సరే అండి. కానీ ఇటువంటి సిట్యుయేషన్ జరిగినప్పుడు సాధారణంగా మనం మనుషుల మధ్యలో ఉంటున్నాం కదా, ఎందుకంటే ఎవరూ లేని చోట జరిగితే ఎవరేమీ చేయలేరు. కానీ చుట్టూ కూడా మెయిన్ రోడ్డు మీద అంత ట్రాఫిక్ ఆగిపోయి అలా ఉన్నా ఏ ఒక్కళ్ళు వచ్చి హెల్ప్ చేయలేదంటండి. అంటే ఆ కారుకు సంబంధించి ఆ ఫ్రంట్ పార్ట్లు అవన్నీ ఎగిరి అవతల పడ్డాయి అంటండి.
ఒక స్త్రీ ఇద్దరు పిల్లలతోటి కారులో వస్తూ ఉన్నది. తప్పెవరిది ఏంటి ఇవన్నీ కూడా పక్కన పెట్టండి. అరే ఎలా ఉన్నారు లోన వాళ్ళు, వాళ్ళకి ఏమైనా దెబ్బలు తగిలినాయా అని కనీసం ఒక్కళ్ళు కూడా తొంగి చూడకపోవటం మాత్రం మాకు చాలా గమ్మత్తుగా చాలా ఆశ్చర్యంగా అనిపిస్తోందండి. ఎందుకంటే మాకు భీమవరంలో అలా ఉండదండి. నేను నిజంగా చెప్తున్నాను, చిన్న విషయం జరిగినా సరే ఆ తప్పెవరిది అన్నది అదంతా వేరే విషయం. అసలు ముందు ఏంటి, ఎవరికన్నా దెబ్బలు తగిలినాయా ఏంటి అని ఎవరి కాళ్ళే వచ్చి నడుం కట్టి హాస్పిటల్కి తీసుకెళ్తామని సపర్యలు చేసి అట్లా ఉంటుందన్నమాట అండి. ఒక అమ్మాయి ఇద్దరు పిల్లలతో Accident అయ్యిందండి. ఏదో ఆమె వచ్చి దిగింది, కుంటుకుంటూ ఏయో వచ్చి ఆ సామాన్లు అయ్యి కారు అయ్యి తీసుకుంటుంది. కారు అడ్డుగా ఉంది. కనీసం హెల్ప్ చేయాలి కదండి ఎవరైనా సరే. ఎందుకంటే ఆ సిట్యుయేషను గబాలన తేరుకోలేరు ఎవ్వరూ కూడా. కారేమో అడ్డుగా ఉన్నది, దాన్ని తీయాలన్నా కనీసం ఒకళ్ళు సాయం చేయొచ్చు కదండి. అలానే పెద్ద పెద్ద కారుకి సంబంధించినవి అన్నీ పక్కన పడిపోయి ఉన్నాయంట. ఒక అమ్మాయి వాటిల్ని రోడ్డు మీద, నడి రోడ్డు మీద అవన్నీ తీసుకుని కారులో పెట్టుకోవటం ఇవన్నీ కూడా మాకు ఊహిస్తేనే చాలా బాధ కలిగిందనమాట అండి. అంటే అది మా అమ్మాయికి ఏదో జరిగింది అట్లా అని కాదండి, ఇలాంటి సిట్యుయేషన్లో ఇలాంటి పరిసరాల్లో మనం జీవనం సాగిస్తున్నామా అని చెప్పి ఒక విధమైన భయం కూడా కలిగిందండి. ఎవరి పనులు వాళ్ళకి ముఖ్యమే, ఎవరి టైము వాళ్ళకి ముఖ్యమే. ట్రాఫిక్ అంతా మామూలుగా నడుస్తోంది. సో వాళ్ళ బిజీలో వాళ్ళు వెళ్ళిపోయారు, వాళ్ళ పనుల్లో వాళ్ళ ఆఫీసులో అవి ఉన్నాయేమో, కంగారులో ఉన్నారేమో వెళ్ళిపోయారు అనుకోవటానికి ట్రాఫిక్ కూడా ఆగిపోయి ఉన్నది కదండి. అలాంటప్పుడు ఒక అమ్మాయి ఆ సామాన్లు ఆ కారుకి సంబంధించినవి అవన్నీ తీసుకుని కారులో పెట్టుకుంటుంటే కనీసం హెల్ప్ చేయాలి కదండి. ఫోన్ చేసి సంధ్య చెప్పినప్పుడు నిజంగా మనసు విలవిల్లాడిందండి. ఎందుకంటే ఆ సిట్యుయేషన్ ఏదో మా అమ్మాయి ఫేస్ చేసిందని కాదండి, అంటే ఇలాంటి పరిస్థితుల్లో మనం అందరం బ్రతుకుతున్నామా అని చెప్పి చాలా బాధగా అనిపించిందండి. ప్రతి ఒక్కరికి వాళ్ళ సమయం విలువైందేనండి, వాళ్ళ డబ్బు విలువైందే, వాళ్ళ ఉద్యోగం విలువైందే, వాళ్ళ కుటుంబం విలువైందే. అలానే ప్రతి ఒక్కరికి కూడా విలువైందే కదండి. అవసరమైనప్పుడు ఇప్పుడు మూడు వందల అరవై ఐదు రోజుల్లో మనమేమి రోడ్డు మీద అట్లా ఆగిపోయి ఎక్కడ ఏం జరుగుతుంటే వాళ్ళందరికీ హెల్ప్ చేయాలని ఏం లేదు కదా. సిట్యుయేషన్ వచ్చినప్పుడు మనం సాయం చేసే అవసరం ఉన్నప్పుడు టక్మని ఓ బండిని ఆ పక్కన పార్క్ చేసి వచ్చి ఉండమ్మా మేము కూడా హెల్ప్ చేస్తాము అని చెయ్యొచ్చు కదా. అంటే మీకు నా బాధ ఇక్కడ మా అమ్మాయికి హెల్ప్ చేయలేదని నేను బాధపడట్లేదండి. సంధ్య క్యాపబుల్, తను వెంటనే తేరుకుని అవన్నీ కూడా ఆ సిట్యుయేషన్ని చాలా బాగా హ్యాండిల్ చేసింది అని చెప్పి మేము చాలా ఆనందపడ్డామండి. నిజానికి సంధ్య చాలా స్పీడు, చాలా యాక్టివ్, ఏ సిట్యుయేషన్ అయినా సరే చాలా బాగా హ్యాండిల్ చేస్తుందండి.
Mom and me talks follow అయ్యే మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా నేనేం విడిగా చెప్పక్కర్లేదండి, మీ అందరికీ తెలుసు. అన్నిటికీ మించి చాలా రెస్పాన్సిబుల్ అండి. కుటుంబం పట్ల, అలానే బంధువుల పట్ల, అందరి పట్ల కూడా చాలా రెస్పాన్సిబుల్గా ఉంటుంది. అలానే గెలుపు ఓటములు కానీ ఏ సిచ్యుయేషన్ అయినా చాలా బాగా హ్యాండిల్ చేస్తుంది. దానికి కారణం ఏంటంటే అండి, తను స్పోర్ట్స్ స్కూల్లో చదవటం వల్ల. Mom and me talks follow అయ్యే మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఆల్మోస్ట్ సంధ్య గురించి తెలుసండి. అట్లానే మన ఫ్యామిలీలో ఎవరన్నా కొత్తగా ఎవరన్నా ఉంటే కనుక తెలుస్తుందని చెప్తున్నాను. సంధ్య ఐదవ తరగతి నుంచి హైదరాబాద్ ఏపీ స్పోర్ట్స్ స్కూల్లో చదివిందండి. నేషనల్స్ జిమ్నాస్టర్ ఛాంపియన్ అండి. మన ఫ్యామిలీ మెంబర్స్కి ఆల్రెడీ తెలిసే ఉంటుంది. అయితే స్పోర్ట్స్ స్కూల్లో ఫస్ట్ నేర్పించే అంశం ఏంటో తెలుసా అండి? గెలుపు ఓటముల్ని ఒకేలాగా స్వీకరించాలి అనేది బాగా ట్రైనప్ చేస్తారనమాట. ఎందుకంటే స్పోర్ట్స్లో గెలుపు ఓటమి సహజం కదా. ముందు వాటిల్ని హ్యాండిల్ చేయటం నేర్పిస్తారట. తర్వాత స్పోర్ట్స్లో ట్రైనప్ చేయటం ఇవన్నీ ఓకే అనుకోండి. ఎలా స్వీకరించాలి అనేది కూడా బాగా పిల్లలకి ట్రైనప్ చేస్తారండి. దానివల్ల అనుకుంటా సంధ్య ఏ సిచ్యుయేషన్ అయినా సరే బాగానే హ్యాండిల్ చేస్తుందండి. ఎవరన్నా అనుకోవచ్చు కూడా, ఏ అంత యాక్టివ్గా అంత గెలుపు ఓటములు తీసుకునే అమ్మాయి Accident అయితే అన్నీ చూసుకోలేదా అని చెప్పి. ఏమండి, Accident లాంటిది జరిగినప్పుడు మనం వెంటనే ఏదో లేచి దులిపేసేసుకుని, అమ్మయ్య నాకేమీ అవ్వలేదా, సరే అయితే ఇవన్నీ సామాన్లు ఇవన్నీ సర్దేసుకుని మనం వెళ్ళిపోదామని ఏదో మిషన్ లాగా పని చెయ్యలేం కదండి. ఒక పది నిమిషాల పాటు మనం ఏ పరిస్థితుల్లో ఉన్నామనేది తెలుసుకోవటానికి, తేరుకోవటానికి కూడా టైం పడుతుందండి. ఆ పది నిమిషాల పాటు ట్రాఫిక్ జామ్ అయిపోయింది, కారు సెంటర్లో ఆగిపోయి ఉన్నది, సామాన్లన్నీ అవతలకి పడిపోయి ఉన్నాయి. మళ్ళీ అవన్నీ తను ఒక్కతే తీసుకోవటం ఇవన్నీ అంటే కొంచెం ఆ సిచ్యువేషన్ ఊహించడానికే మాకు చాలా బాధ కలిగిందనమాట అండి. ఎందుకంటే ఎక్కడో మనం ఏ సముద్రంలోనో అడవిలోనో ఎక్కడో ఒంటరిగానో ఉంటే సిచ్యుయేషన్ని ఓన్గా హ్యాండిల్ చేసి ఇట్లా చెయ్యాలి, ఓకే అండి. కానీ వందల మంది చుట్టూ మనుషులు ఉన్నారు అని అన్నా సరే ఇటువంటి సిచ్యుయేషన్ని ఫేస్ చేయాల్సి వచ్చిందంటే మాత్రం చాలా బాధగా అనిపించిందండి మనసుకి. భగవంతుడి దయ వల్ల పిల్లలు, సంధ్య సేఫ్గా ఉన్నారు. అదంతా భగవంతుడి అనుగ్రహమేనండి. కనీసం అట్లా చేసుకునే శక్తి ఇచ్చాడు, అది కూడా భగవంతుడి అనుగ్రహమే అని అనుకోండి. కానీ ఇటువంటి సిచ్యువేషన్లు కానీ ఏదన్నా మీకు తారసపడినప్పుడు కానీ ఎక్కడన్నా రోడ్ల మీద ఎప్పుడో ఒకసారి అరుదుగా జరుగుతూ ఉంటాయండి. అలాంటప్పుడన్నా మనం కరెక్ట్గా స్పందించకపోతే ఇంకా మన లైఫ్ ఎందుకు అని అనిపిస్తుందండి, నిజంగా చెప్తున్నా.
ఎంతో ఉత్కృష్టమైన మానవ జన్మ ఇచ్చాడండి భగవంతుడు. అంటే మనం జన్మ ఎత్తింది మనం వండుకుని తినటానికి, సంపాదించుకుని మన భార్యకి పిల్లలకి పెట్టుకుని గోడ కట్టుకుని ఆ మధ్యలో బతకటానికి కాదు కదండి. సమాజంతో పాటు కలిపి బతకాలి. అలానే ఇంట్లో అత్తమామల పట్ల, అమ్మా నాన్నల పట్ల, అప్ప చెల్లెళ్ళ పట్ల, అన్నదమ్ముల పట్ల, అందరి పట్ల కూడాని ప్రేమగా ఉండాలి. అలానే ఎవరికి మన బంధువర్గంలో ఏమన్నా అవసరం వచ్చిందనుకోండి, సమస్య లేదు వెనుతిరిగి చూడకుండా సాయం చేయగలిగి ఉండాలండి. అంటే సాయం అంటే ఏదో డబ్బు సాయం చేసేయండి అని నేను చెప్పట్లేదండి. వేల్టి రోజున మాట సాయం అడగటానికి కూడా ఎవరికి మొహం చెల్లట్లేదు. ఎందుకంటే ఏమో గబాల్న వాళ్ళు నో అంటే ఫీల్ అవ్వాలి అని చెప్పి ఎవరికాళ్ళే అసలు హెల్ప్ కూడా అడగట్లేదండి. కానీ నిజంగా చెప్తున్నానండి, మేం మాత్రం అంటే మా వారు కానీ, మేము, మా పిల్లలు, మా కుటుంబ సభ్యులు ఎవరమైనా సరే అండి, ఎదుటి వాళ్ళు మమ్మల్ని హెల్ప్ అడగాలి అని కూడా అనుకోమండి. వాళ్ళకి హెల్ప్ అవసరం అని అనుకుంటే మా వారు లాంటి వాళ్ళు అయితే ముందే నడుం కట్టి రంగంలోకి దూకేస్తారనుకోండి, అది వేరే విషయం. అది చాలా మంచి విషయంగా నేను అనుకుంటానండి. ఒక్కోసారి అలాంటి వాటి వల్ల మేము ఇబ్బందులు ఫేస్ చేస్తాం, కానీ అది మంచి విషయం కదా. మంచి విషయం వల్ల ఇబ్బంది పడినా పర్లేదండి. నేను ప్రత్యేకించి మన ఫ్యామిలీ మెంబర్స్కి అయితే చెప్పక్కర్లేదు, ఎందుకంటే నాలాంటి మెంటాలిటీనే ఉంటుంది మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ. ఎదుటి వాళ్ళకి ఏదన్నా మాట సాయమో చేత సాయమో చేద్దాము, లేదా ఒక టఫ్ సిచ్యుయేషన్లో ఉంటే వాళ్ళకి హెల్ప్ చేద్దాం అన్నట్లే ఉంటుందండి, నాకు తెలుసు. అయితే ఒక్కో సమయంలో మనకి గబాల్న స్ట్రైక్ అవ్వదనమాట. అరే మనం దిగి హెల్ప్ చెయ్యాలి, లేదా మనం ఈ విషయంలో హెల్ప్ చేయాలి అనేది కూడా స్ట్రైక్ అవ్వదు. ఎందుకంటే అది ఎప్పుడు రెగ్యులర్గా జరిగే విషయాలు కాదు కదా. రెగ్యులర్గా జరిగే వాటికి అనుకోండి మనం ప్రిపేర్డ్గా ఉంటాం. ఎప్పుడో నూటి కోటికి ఒకసారి జరిగే విషయాల్లో మనం అంత అప్రమత్తంగా ఉండం. తర్వాత అనుకుంటాం, అరే మనం అలా ఉండకుండా ఉండాల్సింది, అరే మనం కొంచెం హెల్ప్ చేయాల్సింది, ఇంకా మంచిగా స్పందించాల్సింది, ఇలా అనుకుంటూ ఉంటాం. అంటే జరిగిపోయిన తర్వాత మనం ఆలోచించి లాభం లేదండి. ఏదైనా సరే మనం ఆలోచన ధోరణిని బట్టి ఉంటుందండి. మనకెందుకు ఇవన్నీ అనేది మనం మైండ్కి సజెషన్స్ ఇస్తే ఏదన్నా సిచ్యుయేషన్ జరిగినప్పుడు కూడా మనకెందుకు అన్నట్లు ఏమీ చేయకుండా పని చేయకుండా అలా చూస్తూ ఉంటుందండి. లేదు, మనం కూడా సమాజంలో బతుకుతున్నామా, మన సాయం ఎప్పుడన్నా అవసరమైనప్పుడు తప్పనిసరిగా చెయ్యాలి, ఇలా మనం మైండ్లో ఎప్పుడన్నా అనుకున్నాం అనుకోండి, ఆ సిచ్యుయేషన్ వచ్చినప్పుడు కరెక్ట్గా మైండ్ స్పందిస్తుంది.
ఏదన్నా మనం మన మనసుకి ఇచ్చుకునే సజెషన్స్ని బట్టే ఉంటుందండి. ఏదన్నా ఒక చెడు దృష్టితో చూస్తున్నాం అనుకోండి, చెడు దృష్టిగానే చెడుగానే కనిపిస్తుంది. అదే పర్లేదులే అని మంచిగా మనం ఆలోచించినప్పుడు మంచిగా కనిపిస్తూ ఉంటుంది కదండి. అంటే ఏంటి, మనం మన మనసుకి ఇచ్చుకునే సజెషన్సే కదా. కేవలం మంచి చెడు ఇవే కాదండి, కరెక్ట్గా స్పందించటం, ఎవరికన్నా అవసరమైనప్పుడు సాయం చేయగలగటం, ఇలాంటివి కూడా మన మైండ్కి సజెషన్స్ ఇచ్చుకుంటూ ఉండాలండి. మనం మనసులో అనుకుంటూ ఉండాలి. అటువంటి సిచ్యుయేషన్ ఏదన్నా వస్తే మనం తప్పకుండా హెల్ప్ చేయాలి అని మనం ఎప్పుడైతే అనుకున్నామో ఆటోమేటిక్గా హెల్ప్ చేసేస్తామండి. ఎందుకంటే ఏదైనా భగవంతుడు క్రియేట్ చేసి ఇవ్వడండి. మనం ఏదిస్తే అదే తిరిగిస్తాడు. మంచి చేస్తే మంచి ఇస్తాడు, సాయం చేస్తే మనకు అవసరం అయినప్పుడు సాయం చేసేవాళ్ళని పంపిస్తాడు.
శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం నమః.
ఏది ఏమైనా అండి, సంధ్య పిల్లలు క్షేమంగా ఉండటం, అలానే ఆ సిచ్యుయేషన్ని సంధ్య హ్యాండిల్ చేయగలగటం, ఇవన్నీ కూడా భగవంతుడి అనుగ్రహం అని మేము చాలా ఆనందించామండి. కాకపోతే ఆ కారు కుదుపు వల్ల అనుకుంటండి బాడీ అంతా కదిలిపోయినట్లు అయ్యిందంట. కొంచెం కాళ్ళు చెయ్యి అయ్యి కూడా పట్టేసినట్లు అయినాయి అనేసరికి వెంటనే మళ్ళీ స్కానింగ్లు అన్నీ కూడా తీయించారంటండి సంధ్య హస్బెండు. ఎందుకంటే ఎందుకైనా మంచిది అనే ఉద్దేశంతో కొంచెం ఈ టెస్టులు అన్నీ కూడా చేయించారంట. అన్నీ బాగానే ఉన్నాయి. కొద్దిగా ఈ ఒళ్ళు నొప్పులు నొప్పులు ఇవన్నీ ఉంటాయి కదండి. కానీ చిన్నపాటి విషయంతోనే గట్టును పడేశాడు భగవంతుడు అని చెప్పి చాలా ఆనందించామండి. నిజానికి భగవంతుడు ప్రత్యక్షంగా రాడు, ఎవరో ఒకళ్ళ రూపంలో వచ్చి సాయం చేస్తాడు అని అని అంటారు కదా. ఎవరూ రాకపోయినా చేయగలిగే శక్తినిచ్చాడు చూడండి, అదే భగవంతుడండి. ఆ శక్తి కూడా ఉత్తినే ఏమీ వచ్చేదండి. పది మంది బ్లెస్సింగ్స్ పొందితే అటువంటి బలం వస్తుంది. మా అదృష్టం కొద్దీ మన ఫ్యామిలీ మెంబర్స్ మీరందరూ కూడాని మీ ఆశీర్వాదం అందిస్తూ ఉంటారండి. అదే పిల్లలకి శ్రీరామ రక్ష అయ్యిందండి. పిల్లలందరూ కూడా క్షేమంగా ఉన్నారు. మేము కూడా అమ్మయ్య అని ఊపిరి పీల్చుకున్నాం అనుకోండి. ఏది ఏమైనా అండి, ఇటువంటి సిచ్యుయేషన్స్ జరిగినప్పుడు మనం సాయం చేసినా చేయకపోయినా అవన్నీ నడిచిపోతాయండి. కానీ సాయం చేసే అవకాశాన్ని భగవంతుడు కల్పించాడు. మనం ఎంతో ఎంతో సాయం చెయ్యాలి అని అనుకోవాలండి. ఆనందంగా జీవితాన్ని గడపాలి అని అంటే ఎదుటి వారికి మన అవసరమైనప్పుడు సాయం చేయటం ద్వారా కూడా, అంటే ఎదుటి వారిని ఆనందపరచటం ద్వారా కూడా భగవంతుడు మనకి బోలెడంత ఆనందాన్ని ఇస్తాడండి. ఈ ఒక్క విషయాన్ని ఎవ్వరూ మర్చిపోవద్దండి. మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను బిడ్డల పట్ల మీరు చూపించే ప్రేమకి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి.